ఆత్మకు జీవమునిచ్చు వాక్యం ఆత్మను వెలిగించు వాక్యం ఆత్మను దేవునికి దగ్గరకు చేర్చే వాక్యం ఈ వాక్యమును మీకు వారు వాయిస్ ఆఫ్ బైబిల్ ఛానల్ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములు దేవుని పిల్లలకు శుభములు ప్రిలరా అంశం యేసుక్రీస్తు దేవుని కుమారుడని రుజువు చేసే ప్రశ్నలకు జవాబులు ప్రియులరా గమనించండి క్రైస్తవ ప్రపంచము బైబిల్లో రాయబడినటువంటి లేఖనాలను ఆధారం చేసుకొని విశ్వాసాన్ని బలపరుచుకోవాలి అందుకు పూర్తి భిన్నంగా పూర్తి వ్యతిరేకంగా వాక్యాన్ని పెట్టి మనిషి ఆలోచనలో నుంచి పుట్టినటువంటి మాటలనే పట్టుకొని దేవునిని ఆరాధిస్తూ ఉన్నాము అన్న భ్రమలో జీవిస్తుంది అలాంటి క్రైస్తవ లోకాన్ని మేలుకొల్పోవటం కోసము పరిశుద్ధ లేఖనాలను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను గమనించండి విశ్వాస మూలము కానిది పాపము రోమీలకు రాసిన పత్రిక పద్మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం తెలియచేస్తుంది అలాగే లేని వార్తలు పుట్టింపకూడదు అని నిర్గమాకాండము ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం తెలియచేస్తుంది ప్రియులరా క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపనివాడు అని యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము వచనము తెలియచేస్తుంది ప్రియా సహోదర సహోదరి ఈ వాక్యాలను పరిశీలించు నిన్ను నిత్య జీవానికి నడిపించగల సత్యవాక్యము మీ ముందుంచుతూ ఉన్నాను జీవము మరణము నీ ఎదుట ఉంచబడి ఉన్నవి సోదరా యేసుక్రీస్తు దేవుడంటావా దేవుని కుమారుడంటావా నీదే మొదటి ప్రశ్న తండ్రి అయిన దేవుడు ఏసుక్రీస్తును ఏమని నియమించాడు దేవునిగా నియమించాడా ప్రభువుగా నియమించాడా ప్రశ్న మరోసారి తండ్రి అయిన దేవుడు ఏసుక్రీస్తును ఏమని నియమించాడు దేవునిగా నియమించాడా ప్రభువుగా నియమించాడా అని మనము బైబిల్ని అడిగితే బైబిల్ ఇచ్చేటటువంటి సమాధానం అపోసల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం మీరు శిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించను అని జవాబిస్తుంది రెండవ ప్రశ్న తండ్రి అయిన దేవుడు ఏసుక్రీస్తుని గూర్చి ఏమని సాక్ష్యం ఇచ్చాడు నా కుమారుడని సాక్ష్యమిచ్చాడా లేక ఈయన కూడా దేవుడని సాక్ష్యమిచ్చాడా జవాబు మత్స్సు వార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనం మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుతున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చాను వ్యూహారం రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచ్చినం మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము కదా దేవుని సాక్ష్యము మరీ బలమైనది దేవుని సాక్ష్యం ఏంటి అంటే ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే మూడవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి దూత ఇచ్చిన సాక్ష్యం ఏమిటి యేసుక్రీస్తును గూర్చి గబ్రియేలు దూత ఇచ్చిన సాక్ష్యమేమిటి జవాబు సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనం ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును నాలుగో ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి సాతాను దాని దూతలైన దయ్యములు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమిటి యేసుక్రీస్తును కూర్చి సాతాను దాని దూతలైన దయ్యములు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమిటి జవాబు లుకాసు వార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం వాడు ఏసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచకమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పాను మార్కుసు వార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగు వచ్చినం వాడు నజరేయుడగు యేసు మాతో నీకేమి మమ్మ నశింపజేయుటకు వచ్చితివా నీవివడవో నాకు తెలియను నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేశాను ఐదవ ప్రశ్న యేసుక్రీస్తు తనను గూర్చి ఇచ్చుకున్న సాక్ష్యమేమిటి యేసుక్రీస్తు తనను గూర్చి ఇచ్చుకున్న సాక్ష్యమేమిటి జవాబు సువార్త పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం లేఖనము నిరర్థకము కానేరదు కదా దేవుని వాక్యము ఎవనికి వచ్చెనో వారే దైవములని చెప్పిన ఎడలా నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు అని చెప్పాడు అలాగే యూదులు ఏసుక్రీస్తును గూర్చి చెబుతూ యేసుక్రీస్తు వారితో అన్నటువంటి మాటను చెప్పారు యోన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఏడా వచ్చినం అందుకు యూదులు మాకొక నియమము కలదు తాను దేవుని కుమారుడనని ఇతడు చెప్పుకొనేను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావ్వలెనని అతనితో చెప్పిరి ఆరో ప్రశ్న యేసుక్రీస్తుని గూర్చి పరిశుద్ధాత్మ ఇచ్చిన సాక్ష్యమేమిటి ఏసుక్రీస్తుని గూర్చి పరిశుద్ధాత్మ ఇచ్చిన సాక్ష్యమేమిటి జవాబు అపసల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము ముప్పై రెండవ వచనము ఇస్రాయేలునకు మారు మనస్సును పాపక్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి ఏడవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి బాప్తిస్మము ఇచ్చు యోహాను ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమిటి యేసుక్రీస్తును గూర్చి బాతీస్మ యోహాను ఇచ్చిన సాక్ష్యమేమిటి జవాబు యోహానస్సు సువార్త మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం ముప్పై నాలుగు వచనం మనం చూస్తే నేను ఎరుగనైతిని కానీ నీళ్ళల్లో బాతీసము ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీ వెవని మీద ఆత్మ దిగివచ్చుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాత్సము ఇచ్చువాడని నాతో చెప్పెను ముప్పై నాలుగో వచ్చినం ఏనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి తిని నేను ఎనిమిదవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి అపోస్తలు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమిటి యేసుక్రీస్తును గూర్చి అపోస్తలు ఇచ్చిన సాక్ష్యం ఏమిటి జవాబు వ్యవహారం రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఒకటి నాలుగు తొమ్మిది వచనాలు జీవవాక్యమును గూర్చినది ఏది ఉండినో మేమేది వింటిమో కన్నులారా ఏది చూచితిమో ఏది నిదానించి కనుగొంటిమో మా చేతులు దేనిని తాకి చూచెనో అదే మీకు తెలియజేయుచున్నాము మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను అపసల కార్యములు పదవ అధ్యాయం ముప్పై వచనం ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయేలీలకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు గదా అపసల కార్యములు పది నలభై వచనం దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే నలభై రెండవ వచనం ఇది గాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించినవాడు ఈయనే తొమ్మిదవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పౌలు ఇచ్చిన సాక్ష్యం ఏమిటి యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పౌలు ఇచ్చిన సాక్ష్యం ఏమిటి జవాబు అపసల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినము ఇరవై వచ్చినము అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను తర్వాత ఆహారము పుచ్చుకొని బలపడెను వెంటనే సమాజ మందిరములలో ఏసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చాను పదే ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన యోహాను ఇచ్చిన సాక్ష్యమేమిటి యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన యోహాను ఇచ్చిన సాక్ష్యం ఏమిటి జవాబు యోహాన సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకట వచనం యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మనట్లును నమ్మి ఆయన నామందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను పదకొండవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన సాక్ష్యం సాక్ష్యమేమిటి యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పేతురిచ్చిన సాక్ష్యమేమిటి జవాబు మతస్సు వార్త పదారవ అధ్యాయం పదారవచనం అందుకు శ్రీమోను పేతురు నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పాను అపస్సుల కార్యములు పదవాధ్యాయం నలభై రెండవ వచనం ఇది యుగాక దేవుడు సజీవులకునో మృతులకునో న్యాయాధిపతిగా నియమించినవాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం మాకు ఆజ్ఞాపించెను పన్నెండవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి శిల్వాయు తిమోతియు ఇచ్చిన సాక్ష్యం ఏమిటి యేసుక్రీస్తును గూర్చి శిల్వాయు తిమోతి ఇచ్చిన సాక్ష్యమేమిటి జవాబు కొరింతీలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం మా చేత అనగా నా చేతను శిలువా చేతను తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడకు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదనువాడై ఉండలేదు కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు పద్మూడవ ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన నతానియేలు ఇచ్చిన ఇచ్చిన సాక్ష్యమేమిటి ఏసుక్రీస్తుని గూర్చి శిష్యుడైన నతానియేలు ఇచ్చిన సాక్ష్యమేమిటి జవాబు యుహానస్సు వార్త మొదటి అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం నతానియేలు బోధకుడా నీవు దేవుని కుమారుడవు ఇ్రాయేలి రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను పద్నాలుగో ప్రశ్న యేసుక్రీస్తును గూర్చి మగ్ధలేని మర్య ఏమని తెలుసుకున్నది దేవుడని తెలుసుకున్నదా దేవుని కుమారుడని తెలుసుకున్నదా యేసుక్రీస్తును గూర్చి మగ్ధలేని మర్యా ఏమని తెలుసుకున్నది దేవుడని తెలుసుకున్నదా దేవుని కుమారుడని తెలుసుకున్నదా జవాబు యోహాన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఆమె అవును ప్రభువా నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను పదైదవ ప్రశ్నే యేసుక్రీస్తుకు శరీర సంబంధమైన తమ్ముడైన యూదా చెప్పిన సువార్త ఏమిటి యేసుక్రీస్తుకు శరీర సంబంధమైన తమ్ముడైన యూదా చెప్పిన సువార్త ఏమిటి జవాబు యూదా పత్రిక ఇరవై వచనము ఇరవై ఒకటో వచనము ప్రియులరా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనచ్చు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయచ్చు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరమ కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచునట్టు కాచుకొని ఉండు పదార ప్రశ్న యేసుక్రీస్తు ఏమని నిరూపింపబడ్డాడు దేవుడని నిరూపింపబడ్డా దేవుని కుమారుడని నిరూపింపబడ్డా యేసుక్రీస్తు ఏమని నిరూపింపబడ్డాడు దేవుడని నిరూపింపబడ్డా దేవుని కుమారుడని నిరూపింపబడ్డా జవాబు రోమేలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనము నుంచి ఏడు వచనాల వరకు మన తండ్రి అయిన దేవుడు తన కుమారుడును మన ప్రభువును అయిన యేసుక్రీస్తు విషయమై ఆసువార్తను పరిశుద్ధ లేఖనముల ఎందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెను యేసుక్రీస్తు శరీరమును బట్టి దావిదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్డైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను పదిహేడవ ప్రశ్న శిష్యుడైన ఫిలిప్పు తన సువార్తలో యేసుక్రీస్తును ఏమని చూపించాడు దేవుడిగా చూపించాడా దేవుని కుమారుడుగా చూపించాడా శిష్యుడైన ఫిలిప్పు తన సువార్తలో యేసుక్రీస్తును ఎవరని చూపించాడు దేవుడుగా చూపించాడా దేవుని కుమారుడుగా చూపించాడా జవాబు అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం అప్పుడు ఫిలిప్పు పట్టణము వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనం అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనములను అనుసరించి అతనికి అనగా నపుంసకునికి గూర్చి సువార్త ప్రకటించెను ముప్పై ఏడవ వచనం ఫిలిప్పు నీవు నీ పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడలా పొందవచ్చునని చెప్పెను అతడు అనగా నపుంసకుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నానని ఉత్తరం ఉత్తరమిచ్చెను పద్దెనిమిదవ ప్రశ్న ఒక వ్యక్తి ఏసుక్రీస్తును ఏమని ఒప్పుకొని బాత్యసం తీసుకోవాలి దేవుడుగా ఒప్పుకొని బాత్యసం తీసుకోవాలా దేవుని కుమారుడుగా ఒప్పుకొని బాత్యసం తీసుకోవాలా ఒక వ్యక్తి ఏసుక్రీస్తును ఏమని ఒప్పుకొని బాత్యసం తీసుకోవాలి దేవుడని ఒప్పుకొని బాత్యసం తీసుకోవాలా దేవుని కుమారుడని ఒప్పుకొని బాత్యసం తీసుకోవాలా జవాబు అపసల కార్యములు ఎనిమిదవ అదే ముప్పై ఏడవ వచనం ముప్పై ఎనిమిదవ వచనం ఫిలిప్పు నీవు నీ పూర్ణ హృదయంతో విశ్వసించిన ఏడలా పొందవచ్చునని చెప్పాను అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నానని ఉత్తరమిచ్చెను అప్పుడు ఫిలిప్పు నపుంసకుడును ఇద్దరును నీళ్ళల్లోనికి దిగిరి అంతటా ఫిలిప్పు అతనికి బాధ్యసమిచ్చెను పంతొమ్మిదవ ప్రశ్న ఏసుక్రీస్తును ఏమని నమ్మితే నిత్య జీవము దేవుడని నమ్మితే నిత్య జీవమా దేవుని కుమారుడని నమ్మితే నిత్య జీవమా యేసుక్రీస్తును ఏమని నమ్మితే నిత్య జీవము దేవుడని నమ్మితే నిత్య జీవమా దేవుని కుమారుడని నమ్మితే నిత్య జీవమా జవాబు యోహాన సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుట ఏ నిత్య జీవము ఇరవై ప్రశ్న ప్రతి క్రైస్తవుడు ఏసుక్రీస్తును ఏమని విశ్వసించాలి దేవుడని విశ్వసించాలా దేవుని కుమారుడని విశ్వసించాలా ప్రతి క్రైస్తవుడు ఏసుక్రీస్తును ఏమని విశ్వసించాలి దేవుడని విశ్వసించాలా దేవుని కుమారుడని విశ్వసించాలా జవాబు రోమేలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది వచ్చినాలు అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొను ఇరవై ఒకటో ప్రశ్న అపోస్తలు యేసుక్రీస్తును గూర్చి ఏమని ప్రకటించారు దేవుడన ప్రభువన అపోస్తలు యేసుక్రీస్తును గూర్చి ఏమని ప్రకటించారు దేవుడన ప్రభువన జవాబు కొరింతీలకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం ఆకాశంలో నుండి వెలుగు ప్రకాశించును అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడి పరచుటకు మా హృదయములలో ప్రకాశించెను గనుక మేము మమ్మను గూర్చి ప్రకటించుకొనుట లేదు కాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మను గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము ఇరవై రెండవ ప్రశ్న ప్రతి క్రైస్తవుడు తన హృదయంలో యేసుక్రీస్తును ఏమని ప్రతిష్ఠించుకోవాలి దేవుడిగా ప్రతిష్ఠించుకోవాలా ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలా ప్రతి క్రైస్తవుడు తన హృదయంలో ఏసుక్రీస్తును ఏమని ప్రతిష్ఠించుకోవాలి దేవుడిగా ప్రతిష్ఠించుకోవాలా ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలా జవాబు పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము వచనం మీ హృదయమల ఎందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి ఇరవై మూడవ ప్రశ్న ప్రతి క్రైస్తవుడు ఏసుక్రీస్తును ఏమని ఒప్పుకుంటే వానిలో దేవుడు నిలిచి ఉంటాడు దేవుడుగా ఒప్పుకుంటే దేవుడు నిలిచి ఉంటాడా ప్రభువుగా ఒప్పుకుంటే దేవుడు నిలిచి ఉంటాడా ప్రతి క్రైస్తవుడు ఏసుక్రీస్తును ఏమని ఒప్పుకుంటే వానిలో దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు అతనిలో నిలిచి ఉంటాడు జవాబు యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం వచనం ఏసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పు కొనునో దేవుడు నిలిచి ఉన్నాడు వాడు దేవుని ఎందు ఉన్నాడు ఇరవై నాలుగవ ప్రశ్న ప్రతి క్రైస్తవుడు ఏసుక్రీస్తును ఏమని నమ్ముకొని ఉంటే లోకమును జయించగలడు దేవుడుగా నమ్ముకుంటే లోకాన్ని జయించగలడా దేవుని కుమారుడుగా నమ్ముకుంటే లోకాన్ని జయించగలడా ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని నమ్ముకుంటే లోకమును జయించగలడు దేవుడుగా నమ్ముకుంటే జయించగలడా దేవుని కుమారుడుగా నమ్ముకుంటే జయించగలడా జవాబు యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం ఏసు దేవుని కుమారుడని నమ్మవాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అంటుంది వాక్యం ఇరవై ఐదవ ప్రశ్న దేవుడిని అబద్ధికుని చేయువాడెవడు దేవుడిని అబద్ధికుని చేయువాడు ఎవడు జవాబు వ్యవహానం రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదైదవ పదవ వచనం యోహానం రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం దేవుని కుమారుని ఎందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు దేవుణ్ణి నమ్మనివాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యము నమ్మలేదు గనుక అతడు దేవుణ్ణి అబద్ధకుని చేసినవాడే అనగా దేవుడు తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యము నమ్మని వాడే దేవుణ్ణి అబద్ధకునిగా చేసేవాడు అంటుంది వాక్యం ఇరవై ఆరో ప్రశ్న ప్రతి క్రైస్తవులకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి ప్రతి క్రైస్తవులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏమిటి జవాబు వ్యవహారం రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఒకరిని ఒకడు ప్రేమింపవలేను అనున్నదియే ప్రిలరా గ్రహించవలసినటువంటి మాట పేతురు రాసిన రెండవ పత్రిక మొదట అధ్యాయము ఇరవై వచనము ఈ రీతిగా తెలియజేస్తుంది ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను అంటుంది ప్రిలరా గమనించండి ఇంత గొప్ప సాక్షి సమూహము ఏసుక్రీస్తు దేవుని కుమారుడని ప్రకటిస్తూ ఉంటే నీవు మాత్రము ఏసుక్రీస్తు దేవుడని ఏసుక్రీస్తే దేవుడని నీ ఊహతో నమ్మి తండ్రి అయినటువంటి దేవునికి చెందవలసిన ఘనతను తగ్గించుచున్నావు గనుక సహోదరా సహోదరి ఒక్కసారి ఆలోచించు చెప్పబడిన ఈ ఇరవై ఆరు ప్రశ్నలకు సంబంధించినటువంటి జవాబులు ఎక్కడ నా మాట చెప్పబడలేదు పరిశుద్ధ బైబుల్లో నుంచి చేర్చి మీకు అందిస్తున్నాను కనుక ఇవి నా మాటలని నన్ను చూసి నన్ను దృష్టిలో పెట్టుకొని వాక్యాలను తృణీకరించవద్దని ముందుగా మీకు తెలియచేస్తున్నాను మరొకసారి ఇంత గొప్ప సాక్ష్య సమూహము యేసుక్రీస్తు దేవుని కుమారుడని ప్రకటిస్తున్నది నీవు మాత్రము ఏసు కూడా దేవుడని నీ ఊహతో నమ్మి తండ్రి అయినటువంటి దేవునికి చెందవలసిన ఘనత తగ్గించవద్దని మనవి దేవుడు నిన్ను దీవించును గాక ఆమె